అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన Congress ఢిల్లీ హైకమాండ్ ఒక సర్వే చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ తోటి Revanth Reddy పైన, Revanth Reddy ప్రభుత్వం పైన సర్వే చేయించారు. మీనాక్షి నటరాజన్ మేడం ఢిల్లీకి సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చినారు. దాదాపు ఆమె 7-8 నియోజకవర్గాలలో పాదయాత్ర చేసినారు. పాదయాత్రలో గ్రౌండ్ రియాలిటీ తెలుసుకున్నారు. జనాల దగ్గర వేర్రు, జనాలను అడిగినారు, Revanth Reddy ఎవరో మీకు తెలుసా, Revanth Reddy పరిపాలన ఎట్లున్నది, Congress పరిపాలన ఎట్లున్నది, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మీ నియోజకవర్గానికి వస్తుర్రా, వాళ్ళు తిరుగుతున్నారా, వారి పర్ఫార్మెన్స్ బాగానే ఉందా, kcr పరిపాలన బాగుందా, Revanth Reddy పరిపాలన బాగుందా, ఎవరు మంచిగా చేస్తుర్రు అని చెప్పి ఇవన్నీ అంశాలు మీనాక్షి నటరాజన్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. మీనాక్షి నటరాజన్ గ్రౌండ్ రియాలిటీని తెలుసుకొని ఆ గ్రౌండ్ రియాలిటీలో వచ్చినటువంటి రిపోర్ట్ని కాస్త ఢిల్లీ హైకమాండ్కి గతంలోనే ఇచ్చింది. హైకమాండ్ రియాలిటీ మొత్తం చూసిరు. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy కి టార్గెట్లు కూడా ఇచ్చారు. ఏమని, సర్పంచ్ ఎన్నికలలో దాదాపు 70% గెలవాలి, 70% గెలవకపోతే ఇబ్బంది పడతామని చెప్పి హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy కి చెప్పారు. రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. రేవంత్ అన్న సర్పంచ్ ఎన్నికల ప్రచారానికి కూడా పోయిండు. భారీ బహిరంగ సభలు పెట్టిండు నియోజకవర్గాలలో. ఏది, మంత్రులతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థికి ఓటేయిర్రి, ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థికి ఓటేయిర్రి అని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా ప్రచారం చేసిండు. ఎట్లనో అట్లా హైకమాండ్ రేవంత్ అన్నకు 70% గెలవాలని చెప్పి ఒక పెద్ద టాస్క్ అప్పచెప్తే రేవంత్ అన్న కేవలం 52% మాత్రమే గెలిచిండు. అంటే దాదాపు 7,000 పైచిలుకు సీట్లు సర్పంచ్ ఎన్నికలలో రేవంత్ అన్న గెలిచిండు. అయితే రేవంత్ అన్న ఈ టాస్క్ ఫెయిల్ అయిపోయిండు. వాస్తవానికి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ అన్నకు 2-3 టాస్క్లు ఇచ్చింది. ఆ 2-3 టాస్క్లు ఏందనేది క్లియర్గా మనం మాట్లాడుకుంటే, టాస్క్ 1, ఫస్ట్ టాస్క్ 1 వచ్చేసి దాదాపు 17 పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే రేవంత్ అన్న 14 పార్లమెంటు నియోజకవర్గాలు ఆయన టార్గెట్ పెట్టుకున్నాడు. హైకమాండ్ ఎన్ని చెప్పారు, దాదాపు ఒక 10 పార్లమెంటు నియోజకవర్గాలన్నా Congress పార్టీ గెలవాలి, 10 నుండి 12 గెలిపించుకునేటటువంటి బాధ్యత ముఖ్యమంత్రి Revanth Reddy కి అప్పచెప్పారు ఢిల్లీ హైకమాండ్. రేవంత్ అన్న ఏం చేసిండు, హైకమాండ్ 10 నుండి 12 చెప్పారు కాబట్టి 2 ఎక్స్ట్రా పెట్టుకుందామని చెప్పి 14 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు మేమే గెలవాలి, అంటే ఎంపీ ఎన్నికలలో 14 సీట్లు మేమే గెలవాలని చెప్పి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. సీన్ కట్ చేస్తే కేవలం 8కి రేవంత్ అన్న పరిమితం అయిపోయింది. కేవలం 8 మాత్రమే రేవంత్ అన్న గెలిచిండు. ఇక మిగతా అంతా కూడా ఫెయిల్. ఈ విధమైనటువంటి సీట్లు ఈ పార్లమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో వచ్చినాయి. ఇక్కడ రేవంత్ అన్న ఫెయిల్ అయిపోయిందా. తర్వాత సీన్ కట్ చేస్తే టాస్క్ 1 ఫెయిల్. టాస్క్ 2లో రేవంత్ అన్నకు ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా Congress పార్టీ గెలవాలని చెప్పి చెప్పినారు. టాస్క్ 2లో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా Congress అట్టర్ ఫ్లాప్ ఫెయిల్.
మొత్తం ఫెయిల్ అయిపోయింది ఏది ఎమ్మెల్సీకి సంబంధించిన ఎలక్షన్స్లో. తర్వాత ఏది సర్పంచ్ ఎలక్షన్ టాస్క్ 3 ఇచ్చారు. సర్పంచ్ ఎలక్షన్ టాస్క్ 3లో హైకమాండ్ చెప్పిరట ఏమని, ఎట్టి పరిస్థితులలో దగ్గర దగ్గర 70% మనం గెలవాలని చెప్పిరట. అంటే సుమారు ఒక 12,000 గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో ఎంత కాదన్నా ఒక 8 నుండి 9,000 గ్రామ పంచాయతీలు అధికార Congress పార్టీ గెలవాలని చెప్పి రేవంత్ అన్నకు టార్గెట్ ఇచ్చారు. రేవంత్ అన్న ఏం చేసి, ఇంకా ఎక్కువ గెలుస్తాం, ఏంది 7,000 ఏంది 8,000 ఏంది, 10,000 గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, అన్ని సీట్లు మనకే వస్తే అవసరం అనుకుంటే అని చెప్పి రేవంత్ అన్న అనుకున్నారు. సీన్ కట్ చేస్తే ఏంది పరిస్థితి, 7,000 పైచిలుకు సీట్లు మాత్రమే Congress కి వచ్చినాయి. దీంట్లో కూడా Congress కి వచ్చింది 6,500 సీట్లు మాత్రమే. అది కూడా Congress బలపరిచినటువంటి అభ్యర్థులు. ఇక BRS లో గెలిచినటువంటి వాళ్ళని కూడా రేవంత్ అన్న Congress లో చేర్చుకున్నాడు, ఇండిపెండెంట్గా గెలిచినటువంటి వాళ్ళని కూడా రేవంత్ అన్న Congress లోకి చేర్చుకున్నాడు. ఆఖరికి సీన్ కట్ చేస్తే 7,000 పైచిలుకు అని చెప్పి రేవంత్ అన్నే మీడియా ఛానల్లో అనౌన్స్ చేసుకున్నాడు. అసలు రియాలిటీ ఇది. ఇప్పుడు రేవంత్ అన్నకు ఈ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి సీట్లు 123 మొత్తం, ఏది మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కలిపి ఈ 123 సీట్లలో దాదాపు రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఇచ్చినటువంటి టాస్క్ హైకమాండ్ ఎంత తెలుసా, దగ్గర దగ్గర 123లో అన్ని స్థానాలు సుమారు ఒక 100 మనకే రావాలి, 100 సీట్లు మనకే రావాలనేది Congress కి సంబంధించినటువంటి టాస్క్. ఎందుకు హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఈ టార్గెట్ ఇచ్చినారు, ఈ టాస్క్ ఇచ్చినారు అంటే జరిగినటువంటి కీలకమైనటువంటి కార్యక్రమం ఏంటంటే అది కూడా మీకు చెప్తా. గతంలో BRS కి వచ్చినటువంటి సీట్లు ఏంటనేది కూడా ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాలి కదా. BRS పార్టీకి 2020లో BRS పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో సుమారు 120 సీట్లు వచ్చినాయి. 120 సీట్లు ఉంటాయి, దగ్గర దగ్గర 112 సీట్లు BRS కి వచ్చినాయి. తర్వాత Congress కు కేవలం 4 వచ్చినాయి. తర్వాత Bjp కి 2 వచ్చినాయి, ఎంఐఎంకి 2 వచ్చినాయి. కాబట్టి అప్పుడు BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో 112 వచ్చినాయి. ఇప్పుడు Congress పార్టీ అధికారంలో ఉంది కదా, దాదాపు ఒక 100 అన్న రావాలి. 100 సీట్లు తెప్పించుకునే బాధ్యత, 100 సీట్లు గెలుచుకునేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డికి అప్పచెప్పారు. అందుకే రేవంత్ అన్న దావోస్ నుండి వచ్చినటువంటి వెంటనే టకా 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 నియోజకవర్గాలలో పర్యటన చేస్తున్నాడు, కాన్స్టిట్యున్సీలలో తిరుగుతున్నాడు, జిల్లాలలో పర్యటన చేస్తున్నాడు, భారీ బహిరంగ సభలు పెడుతున్నాడు, kcr ని రకరకాలుగా తిడుతున్నాడు, kcr పైన రకరకాల విమర్శలు చేస్తున్నాడు, kcr పైన బూతులు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ జరుగుతున్నటువంటి వ్యవహారం. రేవంత్ అన్నకు హైకమాండ్ టాస్కులు ఇస్తుంటే రేవంత్ అన్న అన్ని ఫెయిల్ అవుతున్నాడు, అంత ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు రేవంత్ అన్న పైన Congress హైకమాండ్ సర్వే చేస్తున్నారు. ఏందా సర్వే అంటే అసలు Revanth Reddy పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, Revanth Reddy పైన, Revanth Reddy సీఎం పదవి పైన జనాలు ఏమనుకుంటున్నారు, ఏమని మాట్లాడుకుంటున్నారు, Congress పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కార్యకర్తలు రేవంత్ రెడ్డిని ఏమంటున్నారు, Revanth Reddy పైన వాళ్ళ ఒపీనియన్ ఏంది, తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు Revanth Reddy పైన హైకమాండ్కు కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిరట. Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, మమ్మల్ని పట్టించుకుంటలేడు, జనాలు కూడా తిడుతున్నారు, Revanth Reddy మాటల వల్ల, Revanth Reddy స్పీచ్ వల్ల, Revanth Reddy బిహేవియర్ వల్ల Congress కి చెడ్డ పేరు వస్తుంది, ఇక Revanth Reddy వల్ల ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అవుతుంది, కాబట్టి ముఖ్యమంత్రి పదవి నుండి తీసేయండి అని చెప్పి చాలామంది మంత్రులు, సీనియర్ మంత్రులు ముఖ్యమంత్రి Revanth Reddy పైన హైకమాండ్కి గతంలో కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు కూడా కంప్లైంట్లు పోతా ఉన్నాయి అనేది కూడా ఒక పెద్ద చర్చ. Congress పార్టీకి సంబంధించిన ఒరిజినల్ లీడర్లు, సీనియర్ లీడర్లు కూడా Revanth Reddy ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కూడా ఆయనకి ఇష్టం ఉన్నట్టు టికెట్లు ఇచ్చిండు, తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన వర్గానికే టికెట్ ఇస్తున్నాడు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లను Revanth Reddy పట్టించుకుంటలేడు, పక్కన పెడుతున్నాడు, టికెట్లు ఇస్తలేడు, వాళ్ళకి పదవులు ఇస్తలేడు అని చెప్పి రకరకాలుగా ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా Revanth Reddy పైన హైకమాండ్కు కంప్లైంట్ చేసిరట. ఇప్పుడు ఆ కంప్లైంట్ తీసుకున్నటువంటి హైకమాండ్ Revanth Reddy పైన ఒక సర్వే చేస్తారు. Revanth Reddy పైన ఒక ఏమంటారు టెక్నికల్గా అసలు తెలుసుకుంటున్నారు, నిజంగా Revanth Reddy పైన అంత వ్యతిరేకత ఉందా, Revanth Reddy అసలు ఏం చేస్తున్నాడు, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy ఆయన ఎట్లా పరిపాలిస్తున్నాడు, Revanth Reddy కి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తుందా లేదా. ఇప్పుడు ఎందుకంటే ఇటు ప్రతిపక్ష పార్టీ లీడర్లు Revanth Reddy ని రకరకాలుగా మాట్లాడుతున్నారు. రేవంత్ అన్నకు ప్రాజెక్టులు ఏందో తెలియదు, రేవంత్ అన్నకు అడవులు ఏందో తెలియదు, రేవంత్ అన్నకు టెంపుల్స్ ఏందో తెలియదు, ఏం తెలియదు కదా సార్. కొత్త కొత్తగా అయినటువంటి ముఖ్యమంత్రి, కానీ తెలుసుకోవాలి కదా అట్లీస్ట్ తెలుసుకోడు. అదే ప్రెస్ మీట్లో కూర్చొని ఇప్పుడు నల్లమల్ల అడవు అంటే దేని కిందకి వస్తుంది? ఆంధ్ర Telangana. శ్రీశైలం అంటే దేని కిందకి వస్తుంది? ఆంధ్రనా Telangana. ఇదేమో అడుగుడు. నిపుణులు ఉంటారు, తర్వాత తెలిసిన వాళ్ళు ఉంటారు, స్క్రిప్ట్ రైటర్స్ ఉంటారు, Revanth Reddy దగ్గర చాలామంది సలహాదారులు ఉంటారు, వాళ్ళని అడగాలి కదా. మీడియా ముందుకు వచ్చి ఏంటంటే ఎట్లుంటుంది కథ. ఇవన్నీ కూడా అధిష్టానం బాగా గమనిస్తున్నారట. అసలు Revanth Reddy ఏంది, what is Revanth, Revanth వల్ల నిజంగా ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుందా, రేవంత్ వల్ల నిజంగానే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందా, Revanth Reddy పైన ఎందుకు ఇన్ని కంప్లైంట్లు వస్తున్నాయి, మరి ఏం కథ అనేది కొంత ఆలోచిస్తున్నారు. ఇంకోటి ఏం తెలుసా, 10 సంవత్సరాలు నేనే సీఎం అంటున్నాడు రేవంత్ అన్న. ఈ 5 సంవత్సరాలు నేనే, వచ్చే 5 సంవత్సరాలు కూడా నేనే అంటున్నాడు. అయితే హైకమాండ్కు మంత్రులు కూడా కంప్లైంట్ చేస్తారు, ఏమని, మళ్ళీ నేనే సీఎం అంటున్నాడు, అసలు ఈయన కథ ఏంది, ఈయన సీఎం ఏంది, ఆల్రెడీ ఒకసారి సీఎం చేసిరు, మళ్ళీ నేనే సీఎం అంటే మరి సీనియర్ లీడర్ల పరిస్థితి ఏంది, ఈయన ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, Congress పార్టీ ఏమైనా ఇంటి పార్టీ అనుకుంటున్నాడా, లేకపోతే Revanth Reddy ఏమైనా పార్టీకి అధ్యక్షుడు అనుకుంటున్నా, పార్టీ ఓనర్ అనుకుంటున్నా, ఇది జాతీయ పార్టీ, Revanth Reddy పర్ఫార్మెన్స్ మేము తట్టుకోలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, ఇష్టమున్న నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాడు, ఆయన ఎవరు చెప్పినా వింటలేడు, మేము సలహాలు ఇచ్చినా పట్టించుకుంటలేడు అని చెప్పి హైకమాండ్కు రకరకాల కంప్లైంట్లు పోయినాయి ముఖ్యమంత్రి Revanth Reddy పైన. ఇప్పుడు హైకమాండ్ Revanth Reddy పైన ఒక సర్వే చేస్తారు. ఏందా సర్వే అట అంటే, ఫస్ట్ అసలు Revanth Reddy ముఖ్యమంత్రి పదవికి అన్ఫిట్టా ఫిట్టా, అంటే ఆయన అర్హుడా కాదా, సీఎం సీట్లో Revanth Reddy కూర్చోవచ్చా లేదా, Revanth Reddy పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, Telangana సమాజం ఏమనుకుంటున్నారు, తర్వాత Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగుందా లేదా, Revanth Reddy వల్ల ఈ ఎమ్మెల్యేలకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, తర్వాత ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో కూడా అధిష్టానం వెరీ సీరియస్గా ఉన్నదట. అసలు ఏంది ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల వల్ల 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు సఫర్ అవుతున్నారు, అసలు ఏంది ఇలా కథ అని చెప్పి అట్లా కూడా అధిష్టానం కొంత సీరియస్ అవుతున్నారట. కాబట్టి పబ్లిక్ ఒపీనియను, తర్వాత Revanth Reddy వల్ల ఒకవేళ Revanth Reddy ని ముఖ్యమంత్రి పదవిలో కంటిన్యూ చేయించడం వల్ల మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఒక సర్వే చేస్తున్నారు అధిష్టానం. Revanth Reddy ఇంకా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే మళ్ళా Congress పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా, మళ్ళా Congress పార్టీకి జనాలు ఓటేస్తారా వేయరా, అసలు ఎందుకు Revanth Reddy పైన ఇంత నెగిటివిటీ ఉన్నది, Revanth Reddy పైన ఇంత వ్యతిరేకత ఉండడానికి గల కారణం ఏంది, ఇవన్నీ కూడా అధిష్టానం తెలుసుకునే కార్యక్రమం చేస్తున్నది. ఇప్పుడు హైకమాండ్ 100 సీట్లు గెలవాలని టాస్క్ ఇచ్చారు. ఈ 100 సీట్లు గెలవకుండా 100 కంటే తక్కువనే గెలిచింది అనుకో రేవంత్ అన్న, 100% రేవంత్ అన్న సీఎం పదవి పోయే అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. అంటే సీఎం పోస్టు అవుట్ కావచ్చు, తీసేయవచ్చు అధిష్టానం. ఎందుకంటే అంత అధిష్టానం చేతుల్లోనే ఉంటుంది. Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే, Revanth Reddy ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, Revanth Reddy ఒరిజినల్ లీడర్లు లేకపోతే సీనియర్ లీడర్లు చెప్పినట్టు వినకపోతే, నా ఇష్టం నేను ఎట్లన్నా చేస్తా, నాకు నచ్చినట్టు చేస్తా అని చెప్పి Revanth Reddy అనుకుంటే హైకమాండ్ నుండి సీల్ కవర్లో నోటీస్ వస్తుంది, ముఖ్యమంత్రి Revanth Reddy ని సీఎం సీట్లోకి వెళ్ళి దించేస్తున్నాం, కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తున్నాం, 2-3 రోజులు అనౌన్స్ చేస్తామంటే రేవంత్ అన్న నేను సీఎం పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పాలి. ఎందుకంటే మొత్తం హైకమాండ్ చేతిలో ఉంటుంది, రేవంత్ అన్న చేతులు ఏముండదు. రేవంత్ అన్న ఏం Congress పార్టీకి సంబంధించిన ఆయనే అధ్యక్షుడు కాదు కదా. ఇప్పుడు BRS పార్టీ అంటే kcr అధ్యక్షుడు, kcr ఆ పార్టీకి ఓనర్ కాబట్టి నడుస్తుంది. కానీ ఇక్కడ ఈ పార్టీకి ఓనరు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, ఏఐసిసి అధ్యక్షులు చాలా మంది ఉంటారు Congress లో. Revanth Reddy ఏం ఓనర్ కాదు, Revanth Reddy కి సీఎం పదవి ఇచ్చిర్రు అంతే. అంటే ఒక జాబ్ ఇచ్చింది అధిష్టానం, ఆ జాబ్ని చక్కగా చేస్తే కంటిన్యూ చేస్తారు, చక్కగా చేయకపోతే Revanth Reddy వల్ల Congress కి డ్యామేజ్ అయినా, Revanth Reddy వల్ల ప్రజలు డిస్టర్బెన్స్ అయినా, Revanth Reddy వల్ల ప్రజలకు ఇబ్బంది అయినా, లేకపోతే Revanth Reddy నిర్ణయాల వల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బంది అయినా, ఆయన స్పీచ్ ఆయన మాటల వల్ల ప్రజలకు ఇబ్బంది అయినా, పార్టీ లీడర్లకు ఇబ్బంది అయినా తీసేసే అవకాశం ఉంటుంది. కానీ హైకమాండ్ మాత్రం ఒక సర్వే చేస్తున్నాడు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ మేడం కూడా చెప్పిరట హైకమాండ్కి, Revanth Reddy నేను చెప్పినట్టు వింటలేడు, ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాడు, నేను కూడా లైట్ తీసుకున్నా, ఇక నేను Telangana కి ఇన్ఛార్జు, నేను పోలేను, నా వల్ల కాదు, ఇక నేను చేయలేనని చెప్పి మీనాక్షి నటరాజన్ మేడం కూడా ఆమె సైలెన్స్ అయిపోయింది. కాబట్టి Telangana కు ఒక కొత్త ముఖ్యమంత్రిని పంపించబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్తా, చాలా వీడియోలలో చెప్పిన.
ఒక మాజీ ముఖ్యమంత్రి, అంటే వేరే రాష్ట్రంలో పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి Telangana కి ఇన్ఛార్జ్గా పంపించబోతుంది హైకమాండ్ అనేది కూడా ఒక చర్చ. ఎందుకు పంపిస్తారు అంటే రేవంత్ అన్నకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, రేవంత్ అన్నకు పరిపాలన ఎటు చేయాలో తెలుస్తలేదు. కాబట్టి ఒక సీనియర్ లీడర్ని పంపిస్తే, అవగాహన ఉన్నటువంటి లీడర్ని పంపిస్తే Revanth Reddy మంచి చెడులు చెప్తారు, ఎట్లా చేయాలి ఏం కథ అనేది కొంత గైడెన్స్ ఇస్తారు అనేది హైకమాండ్ వర్షన్. కానీ ఒక సర్వే అయితే చేపిస్తున్నారట Revanth Reddy పైన. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ మేడం తోటి సర్వే చేయించారు. ఆ రోజు రేవంత్ అన్న ఎంత పెద్ద గమ్మత్ అంటే మీనాక్షి నటరాజన్ మేడం తోటి హైకమాండ్ పాదయాత్ర చేపిస్తున్నారు. మీనాక్షి నటరాజన్ మేడం పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న పాదయాత్ర చేస్తుంటే Revanth Reddy మీనాక్షి మేడంతో చెప్తారట ఏమని, మేడం నేను కూడా మీతో కలిసి పాదయాత్ర చేస్తా, ఒకవేళ నేను పాదయాత్ర చేయకపోతే జనాలు Revanth Reddy ఏదో తప్పు చేసింది కాబట్టి మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుంది, Revanth Reddy అసలు Telangana కు ముఖ్యమంత్రి కాదా, మరి మీనాక్షి నటరాజన్ మేడం ఇన్ఛార్జ్ కదా, ఆమె ఎట్లా పాదయాత్ర చేస్తుంది అంటే Revanth Reddy సీఎం పదవి లేనట్టా అని చెప్పి జనాలు అనుకుంటారు, నాకు నెగిటివ్ అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ జనాల్లో పోతే మీకు కూడా ఇబ్బంది అవుతుంది, జనాలు మీ పైన తిరగబడతారు, నేను కూడా వస్తా అని చెప్పి ఆ రోజు రేవంత్ అని చెప్తే మీనాక్షి నటరాజన్ మేడం వద్దన్నది, అవసరం లేదు నేను చేసుకున్న పాదయాత్ర, నువ్వు రావాల్సిన అవసరం లేదు, నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో, నేను గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని అసలు ఏం జరుగుతుంది ఏందనేది తెలుసుకొని తర్వాత హైకమాండ్కి ఇస్తా. ఇది మీనాక్షి నటరాజన్ చేసినటువంటి వ్యవహారం. కాబట్టి మీనాక్షి నటరాజన్ మేడం కూడా గతంలో ఒక రిపోర్ట్ పంపించింది. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించిన ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు Revanth Reddy పైన హైకమాండ్కు కంప్లైంట్లు చేస్తున్నారట. తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కొంతమంది హైకమాండ్కి కంప్లైంట్లు ఇస్తా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. So maximum high command Revanth Reddy పైన సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట. Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy వ్యవహారం ఏంది, Revanth Reddy ఏం చేస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డికి సంబంధించిన కథ ఏంది, Revanth Reddy ఈ 2.5 ఇయర్స్లో Revanth Reddy పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, జనాలు ఏమనుకుంటున్నారు, జనాలు తిడుతున్నారా పొగుడుతున్నారా ఏందనేది కొంత తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. సో Revanth Reddy పైన రకరకాల సర్వేలు మాత్రం కొంత చేస్తూ ఉన్నారు హైకమాండ్. వాళ్ళు ఒక రిపోర్ట్ తెప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారట. అసలు Revanth Reddy వ్యవహారం ఎట్లుంది, పర్ఫార్మెన్స్ ఎట్లుంది అనేది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.